సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో గజ్వేల్ సీఐ సైదా ఆధ్వర్యంలో పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో traffic C I Murali, Gajwel Pragnapur municipal commissioner Narsaiah, Gajwel electricity A E Maruti, హైందవ సోదరులు, ముస్లిం సోదరులు, పలు సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ C I Saida, traffic C I Murali, municipal commissioner Narsaiah మాట్లాడుతూ, ఆదివారం నుండి రంజాన్ మాసం మొదలవుతుంది కాబట్టి పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవటం జరిగిందని, రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని శాంతియుత వాతావరణంలో పండగ జరుపుకోవాలని సూచించడం జరిగిందని, రంజాన్ మాసంలో రోడ్లపై ఎక్కువగా పండ్లు, ఇతర వస్తువులు అమ్మటం జరుగుతుంది కాబట్టి ట్రాఫిక్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్త వహించాలని, అలాగే రాత్రి వేళల్లో పిల్లలు వెహికల్ని ర్యాష్గా డ్రైవింగ్ చేయకుండా తల్లిదండ్రులు దృష్టి పెట్టాలని అన్నారు. శానిటరీ, మున్సిపల్ సంబంధిత పనులు, ఎలక్ట్రిసిటీ గురించి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని వారు సూచించారు. ట్రాఫిక్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా రోడ్లపై హరీష్ సెంటర్లను పెట్టకుండా చూసుకోవాలని పలు సూచనలు చేశారు. అన్ని డిపార్ట్మెంట్ల వారు ప్రజలకు ఇబ్బంది కలగకుండా తగిన చర్యలు తీసుకుంటారని వారు తెలిపారు.
ఆ, ఈరోజు పీస్ కమిటీ మీటింగ్ కండక్ట్ చేశాము. ఈ పీస్ కమిటీ మీటింగ్లో హాజరైనటువంటి సోదరులందరికీ, ముస్లిం సోదరులకు మరియు హిందూ సోదరులందరికీ ఆ, మా పోలీసు వారి తరఫున ఎటువంటి ఇబ్బంది కాకుండా ఈ వన్ నెల రోజుల సమక్షంలో ఈ ఆ, రంజాన్ మాసంలో ఎవరికి ఎటువంటి లాస్ట్ ఇయర్ ఎటువంటి ఇబ్బందులు అయినాయా దాని గురించి దృష్టి ఎటువంటి ఇక ముందు ఏం జరగకుండా ఉండాల్సిన అన్ని రకాల చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చాము. వాళ్ళ ద్వారా నుంచి ఏమన్నా సమాచారం, ఏమి విలువైన సందేహాలు ఏమైనా ఉన్నా తెలుసుకున్నాము. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండవలసిన అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్లో కోఆర్డినేషన్ అయ్యి మేము మీటింగ్ కూడా కండక్ట్ చేసాము. ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చూసుకుంటాము ఆ, అని మాటిస్తున్నాను. అదేవిధంగా వాళ్ళు కూడా మాకు అన్ని రకాల సహకరిస్తారని చెప్పేసి అన్నారు. ఆ విధంగానే చేసుకుంటాము.
పిఎన్ఆర్ గార్డెన్లో మైత్రి మీటింగ్ పోలీసు మరియు మున్సిపాలిటీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరి ద్వారా ఈ మైత్రి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మా ట్రాఫిక్ తరపున ఈ మాసంలో ముఖ్యంగా ఈ బిజినెస్ అనేది ఎక్కువ జరుగుతుంది. ఫ్రూట్స్ మీద కానీ వెజిటేబుల్స్ మీద బిజినెస్ అనేది ఎక్కువ జరుగుతుంది. దానివల్ల షాపుల దగ్గర రద్దీగా ఏర్పడి ట్రాఫిక్ జామ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే రద్దీగా ఉండి ఎక్కడైతే బిజినెస్ జరుగుతుందో, యారీ సెంటర్స్ కావచ్చు, ఫ్రూట్స్ వెండర్ చోట కావచ్చు, ఆ ప్లేస్లలో మేము వాళ్ళ సిబ్బందిని నియమించుకొని కొద్దిగా ట్రాఫిక్ వెహికల్స్ అన్నీ కూడా క్రమపద్ధతిలో పెట్టుకుంటే ట్రాఫిక్ జామ్ అయ్యే ఆస్కారం ఉండదు. కాబట్టి అది పెట్టుకోవాల్సిన మేము విన్నవి విన్నవించుకోవడం జరిగింది. దానికి వారు కూడా మాకు సహకరిస్తారని తెలియజేసినారు. ఈ మాసంలో సాయంత్రము ఇఫ్తార్ టైంలో కొంత ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికోసం మేము స్పెషల్గా సిబ్బందిని పెట్టుకొని అది ఎటువంటి జాములు కానీ ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూసుకుంటామని మేము చెప్పడం జరిగింది. కాబట్టి.
ఏర్పాట్లు, శానిటేషన్ సంబంధించిన ఏర్పాట్లు కూడా మేము చేయడానికి కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పవిత్ర మాసంలో ఏదైతే ఇఫ్తార్ విందు చేసుకుంటారో, చేసుకున్న తర్వాత తినే ఫుడ్ ఏదైతే ఉందో అది ఆ, ఆ, బయట పారవేయకుండా ఒక సంచిలో వేసి మా యొక్క ట్రాక్టర్ కానీ ఆటో కానీ ఇవ్వాల్సిందిగా మేము సోదరులందరికీ తెలియజేయడం జరిగింది. వారు కూడా కోఆపరేట్ చేస్తారని చె- చెప్పారు. అదేవిధంగా మనకు ఈ యొక్క ఈ మా ఈ మాసంలో మనకు ఈ యొక్క హరీ సెంటర్స్ కూడా పెట్టడం జరుగుతుంది కాబట్టి వారు అక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా, అదేవిధంగా ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ, ఆ, అవి నిర్వహించుకోవాల్సిందిగా వాళ్ళందరినీ కోరడం జరిగింది. వారు కూడా వా- అందుకు సహకరిస్తామని చెప్పారు. ఈ యొక్క ఆ, కార్యక్రమంలో ఈ యొక్క నెలలో మొత్తము ఇటు ట్రాఫిక్ నుంచి కానీ, సిఐ సివిల్ సివిల్ నుంచి కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కానీ, మా నుంచి కూడా శానిటేషన్ నుంచి కానీ ప్రతి ఒక్కరం కూడా మేము ఆ, ఐక్యంగా ఉండి ఈ యొక్క నెలలో కావాల్సిన ప్ర- ప్రతి ఒక్క పనిని కూడా ఐక్యంగా మేము కలిసి పనిచేస్తామని మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది.